Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు. బాబాగారు మనందరి కోసం, అంటే మన సాయి భక్తులైన ప్రతి ఒక్కరి కోసం ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే ఇప్పుడు విందాం. బాబాగారు మనకు ఏది పంపినా కూడా అది అదృష్టవంతంగానే మన సాయి భక్తులం భావిస్తూ ఉంటాం కదా. అలాంటి మంచి ఒక అదృష్టాన్ని ఈరోజు మన కోసం పంపించారండి. ఇక బాబాగారి మాటల్లోనే ఆ అదృష్టం ఎలా అందుకోవాలో వినుబిడ్డ అని బాబాగారు చెబుతున్నారు. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. బాబాగారు మనకు పంపిస్తున్న ఆ అదృష్టం, నాకు ఏం కావాలి అని నీకు తెలుసు కదా బాబా అని నా దగ్గర బాధ్యత అప్పగించావు కదా తల్లి, అలాంటి నీకోసమే ఈరోజు ఒక అదృష్టాన్ని తీసుకొచ్చాను. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఒక్కసారి ఇది తప్పకుండా విను. నీకు నువ్వే ఈ తండ్రికి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పుకుంటావు, బాబా ధన్యవాదాలు అని. ఈరోజు నీకు ఒక గొప్ప అదృష్టమైన సందేశం అందించటానికే నేను నీ ముందుకొచ్చాను. కాదనకుండా అదృష్టాన్ని అందుకుంటావు కదూ.
నా బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశం ఖచ్చితంగా అందుతుంది. అందేలా నేను చేస్తాను. ఎందుకంటే నా బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా నా యొక్క వాక్కు కోసం, అలాగే నా సాయి నాకు ఎలాంటి సందేశం అందిస్తున్నారు అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు కదా. అందుకే తల్లి, ఈ తండ్రి మాటల్లోనే నీకు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా నేను నీకు పంపిస్తాను. నువ్వు సప్త సముద్రాల నుంచి అవతల ఉన్నా సరే నేను నీకు చేరవలసింది తప్పకుండా చేరుస్తాను. ఈ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకి నీ బాబా ఒక అదృష్టమైన వార్త తీసుకుని మరీ వచ్చాను. నీకెప్పుడైనా ఓటమి ఎదురైతే ఓపికగా ఉండటం అలవాటు చేసుకో. గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు, కానీ అణకువగా ఉండు. ఓటమిలో నువ్వు వెళ్ళే దారి, గెలుపు దారి నువ్వే చూస్తావు. మంచి వారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం తానంతట తానే వచ్చి నిన్ను చేరుతుంది. గుర్తుపెట్టుకో. చూడు బిడ్డ, ఈ సాయికి పరమ భక్తునమైన నీవు ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆ ఆలోచనతో అస్సలు ఉండకు. సంతోషంగా నీ జీవితాన్ని గడపటం నేర్చుకో. ఎందుకో తెలుసా? ప్రస్తుత పరిస్థితి ఎలా అయినా ఉండని, కానీ ఇక రాబోయే నీ జీవితం అంతా శోభాయమానంగా సంతోషంగా ఉంచే బాధ్యత నాదే కదా. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉంటావు. ఇది నేనే నీకు అందిస్తున్న ఒక వాక్ అనుకో, అది నా బాధ్యత కూడా. ఏ ఒక్క సాయి బిడ్డకైనా సరే మొట్టమొదటిగా కష్టాలు ఎదురవ్వచ్చు. నేను అది కాదని చెప్పను. కానీ చివరికి తప్పకుండా వారు ఆ కష్టాలను మర్చిపోయేటటువంటి ఒక గొప్ప జీవితాన్నే పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు తల్లి. ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టమంతా కూడా నేను దూరం చేస్తాను కదా. నీకున్న కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్లాల్సిన అవసరం అస్సలు లేదమ్మా. అలాంటి అవసరం నీకు అసలు ఎప్పుడు కూడా నీ సాయి రాణిస్తానా? రానివ్వను. నీ ప్రతి సమస్యను తరిమికొట్టి నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఆ బాధ్యత పూర్తిగా ఈ సాయి తండ్రిదే. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి భయపడి పారిపోకు. ఎక్కడికి పారిపోతావు చెప్పు? నీ అన్ని సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూసి నువ్వు కోరినవన్నీ నీ దగ్గర చేరుస్తాను. నీకు నచ్చినవన్నీ నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా ఈ క్షణంలో కూడా నువ్వు పడుతున్న నీ బాధని దూరం చేసి నీకు అదృష్ట కాలాన్ని అందించబోతున్నాను. అవునమ్మా, నేను ఎందుకు పుట్టానో తెలియదు, ఎందుకు ఇలా జీవిస్తున్నానో తెలియదు, పుట్టాను కదా ఇలాగే జీవించాలని నిరుత్సాహమైన ఆలోచనను పక్కన పెట్టి, అలాంటి నిరుత్సాహమైన ఆలోచన నీ మనసుని ఎంతో అనే బాధ అనేది కలిగిస్తుంది. అలాంటివి నీ మనసు కూడా రానివ్వకు. జీవితం అనేది ఎంతో అదృష్టమైనది.
అలాంటి జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించాలి కదా. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వల్ల నీకు ఆపద వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఆ కోరిక నేను తీర్చకుండా ఉంటానా? నా బిడ్డని సంతోషపెట్టకుండా ఉంటానా చెప్పు? నీకు ఎన్ని సందేశాలు పంపిస్తున్నాను పంపిస్తున్నాను కదా, ఎన్ని దారులు నీకు చూపిస్తున్నాను. ఎంత కఠినమైన పరిస్థితులైనా నీకు మంచి దారిని, నీ యొక్క పరిస్థితిని బాగు చేస్తున్నాను. మరి నీపై బాధ్యత లేకుండా ఇదంతా చేస్తున్నాను అనుకుంటున్నావా? కాదు. కానీ నువ్వు మాత్రం అప్పుడప్పుడు ఈ తండ్రి పైన అపనమ్మకం తెచ్చుకుంటున్నావు, కోప్పడుతున్నావు, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు. అందువల్ల నీ అదృష్టకాలం నీకు అందడానికి మరింత కాల సమయం అనేది తీసుకుంటుంది. అర్థమవుతుంది కదా బిడ్డ? ఇదే నమ్మకానికి నువ్వు నిశ్చలంగా ఈ సాయి తండ్రి పైన వచ్చావంటే తప్పకుండా ఏంటి తప్పకుండా అతి త్వరలో నువ్వు అదృష్టాన్ని పొందుతావు. మరొకసారి చెబుతున్నాను బిడ్డ, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు క్రమేణా నమ్మకాన్ని కోల్పోతూ ఉంటావో అప్పుడు నీకు అందవలసిన అదృష్ట కాస్త కొంచెం పొడిగించబడుతుంది. గుర్తుపెట్టుకో. దైవబలం ఎప్పుడూ ఒక నిర్దిష్టం అంటే ఒకేలా ఉండాలి. కోరికల్ని వెంటనే తీరుతాయి, తీరితే దైవం ఉన్నట్టు, తీరకపోతే దైవం లేనట్టని నీ మాటని, నీ యొక్క స్థిరత్వాన్ని కోల్పోవద్దు. నువ్వు కోరిన కోరికలన్నీ వెంటనే తీర్చే బాధ్యత నాది. కానీ కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి నువ్వు సర్దుకోవాలి. లేదంటే ఆ సమయం ఇంకాస్త ముందుకు వెళుతుందని గుర్తుపెట్టుకోవాలి. అందుకే బిడ్డ, ఈ తండ్రిపై నీకున్న నమ్మకాన్ని నిర్దిష్టంగా ఉంచుకో. కష్టాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా నమ్మకాన్ని కోల్పోకు. నువ్వు కోరింది నీకు తప్పకుండా నేను అందిస్తాను. అది కూడా నీకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఇస్తాను. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైనది నేను నీకు తప్పకుండా అందిస్తాను. ప్రతి నిత్యం కూడా ఈ సాయి సాయి అని నన్నే తలుస్తున్న నీకు అదృష్టాన్ని వరించకుండా ఉంటుందా? కాలం, సంపద నీకు దొరికిన శాశ్వత సొత్తు అని ఖచ్చితంగా దొరుకుతుంది. అది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదని గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే వీటిని వినియోగించుకుంటారో వాటిని విజయం లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవ్వరు కూడా జీవితంలో అస్సలు ఓడిపోరు. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది, జరగబోయేది, ఇక జరగనున్నది అన్నీ నా కనుసైతో జరుగుతుందని గుర్తుపెట్టుకో. ఆ విషయాన్ని ఏంటి బిడ్డ, ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటూ ఉండాలి. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. అనవసరంగా దిగులు చెందకు. జరిగిన దాని గురించి తలుచుకొని బాధపడకు. నీ సాయిని నీకు తోడుగా ఉన్నాను కదా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? సంతోషం, దుఃఖం ఇవి రెండు కూడా బొమ్మ బొరుసు లాంటివి. ఇవి రెండు ఉంటేనే జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకపోతే ఇంకొకటి ఉండదు. మితిమీరిన సంతోషం, భరించలేని దుఃఖం, ఈ రెండు నీలో ఉన్నాయి. ఈ రెండు కూడా చాలా గొప్పవి కూడా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తలదించకు. నీకు ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. వెంటనే నీ కన్నిటిని తుడిచి నీ కష్టాన్ని కడతీరుస్తాను. నీకు అదృష్టాన్ని నేను ప్రసాదిస్తాను. ఇక నీకు బాధ అనవసరం. ఎందుకంటే నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు నీ తండ్రిపై ఉంచిన నమ్మకాన్ని నువ్వు కోల్పోతే ఎలా? గొప్ప మేలే జరిపిస్తాను తప్ప నీకు కీడు జరగదు. నీ సాయి నీకు తోడు ఉండగా నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. క్రమేణా ప్రతిరోజు కూడా ఒకదాని తర్వాత మరొకటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. ఇన్ని రోజులు ఈ తండ్రి దగ్గర ప్రాధేయపడ్డ ప్రతి కోరిక నీకు నెరవేర్చబడుతుంది. ఒక గొప్ప జీవితాన్ని నీకు బహుమతిగా ప్రసాదించబోతున్నాను. ఇన్ని రోజుల నీ కల ఇప్పుడు నెరవేరబోతుంది. అవునమ్మా, ఆనందంగా ఆ అదృష్టాన్ని ఆహ్వానించు తల్లి. నీ తండ్రి నీకు ప్రసాదిస్తున్న ఈ బహుమతిని కాదనుకోకు. ఆనందంగా స్వీకరించు. ఇకపై నువ్వు నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. రెట్టింపు ఉత్సాహంతో నీ పనులు మొదలుపెట్టు. ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావు. ఎప్పుడు కూడా ఓటమి భయాన్ని మనసులో పెట్టుకోవద్దు. ఓడినా సరే మళ్ళీ గెలవడమే నీ లక్ష్యం. అలా ముందుకు వెళ్ళాలి, తప్పకుండా గెలుస్తావు. ఇక నీ శోధన సమయం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు ఏది పట్టినా బంగారంగా మారబోతుంది తల్లి. ఆ బంగారమైన కాలం నీకు అదృష్టంగా మారబోతుంది. నీ జీవితం అదృష్టవంతమైన దిశలో ప్రయాణించబోతుంది అని ఆనందంగా ఉండు. మరి కొద్ది రోజుల్లోనే నీ జీవితం ఊహించని విధంగా గొప్ప మలుపు తిరుగుతుంది. సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది. అది నీకు సంతోషాన్నిచ్చేది. నా బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉండాలని ఈ సాయి కోరుకుంటాను తల్లి. అందుకోసమే పొరపాటున వారు ఎక్కడ తప్పు చేసి మళ్ళీ పాపకర్మలను మీద వేసుకుంటారో, చెడుదారిలో వెళ్ళిపోతారో, ఏదైనా దురుకగా మాటలు వదిలేస్తారో, ఏదైనా చెడు ఆలోచనలు చేస్తారో అనో ప్రతిరోజు కూడా జాగ్రత్తలు చెబుతూ కాపలాగా ఉంటాను నా బిడ్డలందరికీ కూడా. నువ్వు వింటున్నావు కదా, చూడమ్మా, ఈ తండ్రి మాటలు విని విని విసుగు చెంది ఉండవచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఈరోజు నేను చెప్పేటువంటి ఈ మాటలే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు బంగారు బాటలవుతాయన్న విషయాన్ని మర్చిపోవద్దు. చూడు తల్లి, భగవంతుడు ఏది చెప్పినా తన బిడ్డలు సంతోషంగా ఉండాలనే కదా చెబుతాడు. పొరపాటును కూడా ఎక్క తప్పు చేస్తారో అని మళ్ళీ మళ్ళీ అదే విషయాన్ని చెబుతూ ఉంటారు. అచ్చం నీ యొక్క అమ్మా నాన్నలు చెప్పినట్లుగా. ఎవరైనా తల్లిదండ్రులు బయటికి వెళ్ళేటప్పుడు ఎంత పెద్దవారైనా సరే తన కొడుకు నలభై సంవత్సరాల కొడుకైనా యాభై సంవత్సరాల కూతురైనా సరే జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా ఉండు అనే కదా చెబుతారు. వారు ఇంత పెద్దవారయ్యారని తెలియక కాదు, తన తల్లిదండ్రులకున్న జాగ్రత్త. అలాగే నీ బాబా ప్రతిరోజు కూడా నీకు ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఉంటాను. నా బిడ్డలు బాగా బతకాలి, సంతోషంగా ఉండాలి అని. అది మాత్రం మరొకమ్మా. ఇక నుంచి నీ జీవితంలో ఎప్పుడు కూడా వెనక తిరగాల్సి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇక రాబోయేది నీకు విజయ ప్రయాణమే. నీ జీవితంలో వెనక తీరుకోవాల్సిన, తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ప్రతి ఒక్కరికి వారి చెంత చేరుతాయి. వారు ఎప్పుడు కూడా అందరికీ సాయం చేసే స్థితిలోనే ఉంటారు తప్ప ఎప్పుడు కూడా ఒకరి కింద చేయి చాచేలా ఉంచనివ్వడు ఈ బాబా. అంత గొప్ప స్థితిలో నేను పెడతాను. ఎందుకో తెలుసా? ఈ తండ్రి మాటలు విన్నందుకు. మరి ఇక నువ్వే నిర్ణయించుకో, ఈ తండ్రి మాటలు పాటించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే పదా, నువ్వు నడిచే దారిలో నేను చూపించిన దారిలో నడువు. నువ్వు చెప్పిన మాటలు ఎప్పుడు కూడా మరవకు. ఇక నీ భవిష్యత్ అంతా నేను చూసుకుంటాను. నీ పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. నీ పూర్తి సంరక్షణ నాదే. నీ కనుచూపు మేరలోనే నేను ఎప్పుడూ కనిపించకుండా కాపలాగా ఉంటాను. నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీ బాబా నేను చెబుతున్నాను తల్లి, నువ్వు మర్చిపోవద్దు. నువ్వు మర్చిపోయినా నిన్ను ఎప్పటికీ నేను విడిచిపెట్టను. నా బిడ్డలు బంగారు భవిష్యత్తులో నడవాలి అని ఎప్పుడు కూడా నేను ఇంత మంచి సందేశాలను అందిస్తూ మంచిగా చూసుకోవాలనుకుంటూ ఉంటాను. ఇక నిన్ను కూడా అలాగే మంచిగా చూసుకుంటాను బిడ్డ. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు. ఇక మీద నీ జీవితం సుఖ సంతోషాల అష్టైశ్వర్యాలతో సంతోషం విరజల్లుతుంది. నీ బాబా ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. ఎప్పుడూ కూడా నీకు నేను కనుసైగల్లోనే నీ చుట్టూనే ఉంటాను. చింతగా ఉండు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం తన బాబా బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా మన సాయినాథుడు అందిస్తూ ఉన్నాడు. అందరికీ కూడా ఈ యొక్క సందేశం నచ్చి బాబాగారి మీద మరింత గౌరవం పెరిగితే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా ఛానల్ చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.